ఆ బుక్ ప్రకారం నడవాల్సింది.
హరి harish rao గారు, మీరు మాట్లాడుతూ మాట్లాడుతూ వికారాబాద్ ప్రజలు చూస్తున్నారు అన్నారు. వికారాబాద్ ప్రజలు కాదు, రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలు, ప్రపంచ ప్రజలంతా చూస్తున్నారు. ఓ ఒక్క వికారాబాదే కాదు. దయచేసి ప్లీజ్.
సార్, ఇప్పుడు ఒక విషయం, అవును, ఈ సభ జరుగుతున్న తీరును రాష్ట్ర ప్రజలు, సిద్దిపేట ప్రజలు, వికారాబాద్ ప్రజలు, దేశ ప్రజలు అందరూ చూస్తున్నారు. సభలో జరుగుతున్న తీరును ప్రజలు గమనిస్తున్నారు. రైట్. అధ్యక్ష, గౌరవ డిప్యూటీ స్పీకర్ గారు గతంలో సభ ఎట్లా జరిగింది, ఇప్పుడు ఎట్లా జరిగింది అని ఒక్క నిమిషం, I'm quoting rules book.
Deputy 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 C M deputy C M
అదే సారీ, సీఎం అవుతారేమో ఫ్యూచర్లో, మంచిదే కదా. We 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 want him to become a C M. అయితే అయితే అధ్యక్ష అధ్యక్ష
Harish Rao గారు, మీరు మాట్లాడుతూ డిప్యూటీ స్పీకర్ అన్నారు. డిప్యూటీ స్పీకర్ కాదు, డిప్యూటీ సీఎం అని చెప్తున్నాను.
ఓకే, గౌరవ డిప్యూటీ సీఎం గారు, ఇంతకుముందు వారు డిప్యూటీ స్పీకర్గా పనిచేసినారు, మాకు పాత మిత్రబంధం ఉంది వారికి నాకు. అయితే అధ్యక్ష అధ్యక్ష గౌరవ డిప్యూటీ స్పీకర్ గారు గత స్పీకర్ డిప్యూటీ సీఎం గారు గతంలో ఇప్పుడు ఉన్న రూల్స్ గురించి మాట్లాడారు. I'm quoting rules book sir, assembly rules book, page number eighty six, number paragraph number two thirty two two, public accounts committee గురించి. The committee shall have the power to indicate in the proposed time table the different hours at which the various stages of bills and other business shall be completed. అంటే బిఏసి కమిటీకి పవర్ ఉంది. షెల్ అక్కడ ఏమన్నది, షెల్ have the power అని స్పష్టంగా చెప్పిండ్రు. బిఏసిలో ఏ బిల్లులు పెట్టాలి, ఎప్పుడు పెట్టాలని చర్చించిన తర్వాతనే పెట్టాలని రూల్స్ బుక్ చెప్తుంది. నిన్న నేను రూమ్లో కూడా మీ మీ ముందు చెప్పింది కూడా నేను, సార్ బిల్లులు మాకు బిఏసీలో చర్చించకుండానే రెండు బిల్లులు సభలో ప్రవేశపెట్టారు, ఇది తప్పు అని నేను రూల్స్ బుక్ ఆధారంగా మాట్లాడినా, నేను రూల్ మాట్లాడినా. కానీ భట్టి గారేమో లేని ఆవేశం తెచ్చుకొని కాంగ్రెస్ పార్టీ చేసిన అప్పులు బయటపడుతున్నాయని చెప్పి సభను తప్పుదో పట్టించడానికి వారు ఉపన్యాసం చేశారు.
Please please question please
నేను ఉపన్యాసంలోకి పోను, నేను అప్పుల గురించే మాట్లాడతాను.
please please
గౌరవ భట్టి విక్రమార్క గారు చెప్పిన లెక్క ప్రకారంగా ఒక లక్ష ఇరవై ఏడు వేల రెండు వందల ఎనిమిది కోట్ల రూపాయలు ఏడాది కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం అప్పు చేసింది. ఒక్క లక్ష ఇరవై ఏడు వేలు అంటే ఐదేళ్లలో లెక్క పెడితే ఇది ఆరు లక్షల ముప్పై ఆరు వేల కోట్లు అవుతుంది. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో నాలుగు లక్షల పదిహేడు వేలు అయితే మీరు ఐదేళ్లలోనే ఈరోజు ఆరు లక్షల ముప్పై ఆరు వేలు చేయబోతున్నారు. తర్వాత ఇంకొక విషయం నేను మీకు ద్వారా క్లారిఫై చేయాలనుకుంటున్నా. గౌరవనీయులు భట్టి విక్రమార్క గారు, మేము ప్రివిలేజ్ మోషన్ దేని మీద ఇచ్చామో మీరు క్లారిఫై చేయాలి. దాదాపు ఇరవై మంది కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరం మీ దగ్గరికి వచ్చి మేము ఇచ్చిన ప్రివిలేజ్ మోషన్ దేని మీద అధ్యక్ష మీరే చెప్పాలి. వారేదో నేను మధురలో మాట్లాడిన దాని మీద ప్రివిలేజ్ మోషన్ ఇచ్చినామని సభను తప్పుదో పట్టించే ప్రయత్నం చేసినారు. మేము ప్రివిలేజ్ మోషన్ ఇచ్చింది వాస్తవ అప్పులు నాలుగు పదిహేడు అయితే ఏడు లక్షల కోట్లు అని చెప్పి వీళ్ళు సభను తప్పుదో పట్టించారు. పోయిన బడ్జెట్ స్పీచ్లో తప్పుడు ఫిగర్ చెప్పారని చెప్పి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి మీద మీకు ప్రివిలేజ్ మోషన్ ఇచ్చాం. కానీ వారు ఇప్పటిదాకా ఏం మాట్లాడినరు? లేని ఆవేశం తెచ్చుకొని వ్యవసాయ కూలీలకు ఇయ్యద్దా, మీరు దాని మీద ప్రివిలేజ్ మోషన్ ఇస్తారా అన్నారు. తొందరగా ఇయ్యమనే మేము అడుగుతున్నాం. వ్యవసాయ కూలీలే కాదు, ఆరు గ్యారంటీలు అమలు చేయండి, మొదటి శాసనసభలో చట్టబద్ధత తెస్తా అన్నారు, చట్టబద్ధత తేండి అనే మేము అడుగుతా ఉన్నాం.
ప్లీజ్ harish rao గారు, harish rao గారు please please question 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 రండి
అయితే అధ్యక్ష, మీ ద్వారా మళ్ళీ నేను కోరుతున్నా, నేను భట్టి గారి సవాల్ను స్వీకరిస్తున్నా. ప్రివిలేజ్ మోషన్ అప్పుల మీద తప్పుడు ప్రచారం మీద మీకు ఇచ్చాము, దాన్ని ఈ శాసనసభలోనే అలో చేయండి. వీలైతే సభా కార్యక్రమాలు సస్పెండ్ చేసి ఇప్పుడే దాని మీద చర్చ పెట్టినా మాట్లాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. లేదు మీ కన్వీనియన్స్ ప్రకారంగా ఈ సమావేశాలు ముగిసే లోపు అప్పుల మీద మీరు చర్చ పెట్టండి. వాస్తవాలు రాష్ట్ర ప్రజలకు తెలవాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి మా ప్రివిలేజ్ మోషన్ను మీరు అలో చేయాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాం.
తప్పకుండా. కల్ గౌరవ సభ్యులు కల్వకుంట్ల సంజయ్ గారు, కల్వకుంట్ల సంజయ్ గారు
సార్
మాట్లాడు.
నేను మాట్లాడిన తర్వాత మాట్లాడతాను.
మీరు ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటారు కదా ప్రశాంత్ రెడ్డి గారు, మీరు ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటారు కదా, మాట్లాడని.
పల్లా పల్లా పల్లా
ఇస్తా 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 కూర్చో, ఇస్తా కూర్చో, ఆయన మాట్లాడడానికి ఇస్తా కూర్చో. డాక్టర్ సంజయ్ మాట్లాడడానికి ఇస్తా కూర్చో, డాక్టర్ సంజయ్ మాట్లాడడానికి ఇస్తా, డాక్టర్ సంజయ్ మాట్లాడడానికి ఇస్తా, ఇస్తాను ఇస్తాను.
స్పీకర్ సార్, స్పీకర్ సార్, ఒక చిన్న రిక్వెస్ట్ సార్. ధన్యవాదాలు నాకు అవకాశం ఇచ్చినందుకు. నాకు తెలుసు this is at your discretion అని, కానీ నా ధర్మంగా నా సీనియర్స్ ఇద్దరు ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు నా ధర్మం కాదు సార్. నాకంటే సీనియర్ శాసనసభ్యులు మాజీ మంత్రులు ఉన్నప్పుడు నా ధర్మంగా నా పార్టీ సీనియర్ శాసనసభ్యులు ఉన్నప్పుడు వాళ్ళకి అవకాశం ఇవ్వాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను సార్.
క్వశ్చన్ నెంబర్ ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడండి. వివేకానందర్ మీరు చే మీ మీ సీట్లో పోయి కూర్చోండి, మీరు మీ సీట్లో పోయి కూర్చోండి. ఈ ప్రాక్టీస్ మంచి ప్రాక్టీస్ కాదు. మీ సీట్లో పోయి కూర్చోండి, మీ సీట్లో పోయి కూర్చోండి, ప్లీజ్ మీ సీట్లో పోయి కూర్చోండి. ఏమైంది? కూర్చోండి, మీ సీట్లో కూర్చోండి.
అధ్యక్ష. కూర్చో. Thank you అధ్యక్ష.
వివేక వివేకానంద గారు, ఇది మంచి ప్రాక్టీస్ కాదు. సీనియర్ సీనియర్ శాసనసభ్యులు మీరు మాటకు ముందు వెళ్ళకొస్తున్నారు. కూర్చోండి, కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
సార్ సార్ ధన్యవాదాలు అధ్యక్ష.
ప్రశాంత్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. సార్, గౌరవ గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, ఆర్థిక శాఖ మంత్రి గారు వారి ఆన్సర్లో సార్.